కాంగ్రెస్కి ఎంత సిగ్గు లేదో కానీ ఇంకా ఆ రాకుమారుడిని రక్షించడం కోసం ప్రొటెక్షన్ చేస్తూనే ఉన్నారు. రాకుమారుడు అంటే రాహుల్ గాంధీ. బీహార్ ప్రజలంట అలాంటి బలమైనటువంటి ప్రతిపక్షాన్ని ఎందుకు వద్దనుకున్నారో, మరి అభివృద్ధి లేదు, పేదరికంలో ఉన్నారు, నిరుద్యోగం అయినా సరే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ వాళ్ళు కోరుకున్నారు. ఎందుకు ఓట్లు వేయలేదో వాళ్ళే ఆలోచించుకోవాలి, వాళ్ళే తప్పు చేశారు, అది వాళ్ళు రేపు అనుభవిస్తారు అని చిదంబరము, ఖర్గే, మిగతా నాయకులందరూ కూడా అంటున్నారు కదా. ఈ సీనియర్స్ ఈ సీనియర్స్ ఈ రాహుల్ గాంధీ రాకుమారుడిని రక్షించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ సీనియర్స్ని ఏ పార్టీలు తీసుకోవు, ప్రాంతీయ పార్టీలు రానివ్వవు, వీళ్ళు అక్కడ ఏమడలేరు. జాతీయ పార్టీ అయినటువంటి మరి బీజేపీ ఒకటే ఉంది, ఆ బీజేపీ వీళ్ళని రానివ్వదు కాబట్టి కాంగ్రెస్ వీళ్ళని భరిస్తుంది. ఈ అవినీతి పరులు అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా అక్కడే ఉండి ఏదో ఒకటి చేసుకుని ఉంటారు. ఆ ఉనికి కాపాడుకోవడం కోసం ఈరోజు ఖర్గే కావచ్చు, చిదంబరం కావచ్చు, లేదా ఇంకా సీనియర్ నేతలు కావచ్చు, వీళ్ళందరూ కూడా రాహుల్ గాంధీని ఏమొచ్చేసి కాపాడడానికి ప్రజల మీద తప్పును దోషేస్తున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి ఈ లోపాలేంటి, మన పార్టీ చేసినటువంటి లోపాలేంటి, తప్పేంటి, ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎక్కడ వ్యవస్థలో లోపం ఉంది, పోనీ ఆ విధంగా వాళ్ళు విశ్లేషించుకున్నారా? పోనీ అలా పక్కన పెడదాం. ఇదిగో ఈ నితీష్ కుమార్ ప్రభుత్వం ఇలా చేసింది, ఎన్డీఏ ప్రభుత్వం ఇలా చేస్తుంది, ఈ విధంగా నిరుద్యోగం పెరిగిపోయింది, పేదరికం పెరిగిపోయింది అనగలిగాడా రాహుల్ గాంధీ ఎక్కడైనా? ఏ కేవలం ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ, ఈవీఎంలు ట్యాంపరింగ్, ఈవీఎంలు ట్యాంపరింగ్, ఇదేనే ఇదేనే అసలు ఆ కాంగ్రెస్ వాళ్ళకి సిగ్గు అనిపించేస్తుంది రాహుల్ గాంధీ మాటలు. అయినా ఈ చిదంబరంకి ఖర్గేకి ఎంత సిగ్గు లేదో కానీ ఈ పేదరికం పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయిందని ఈ ఎన్ని రోజులు ఏం పరిపాలించింది ఎవడు? ఈ కాంగ్రెస్ వాళ్ళు కాదా పరిపాలించింది? గత అరవై సంవత్సరాలుగా పరిపాలించింది వీళ్ళు కాదా? ఈ జంగిల్ రాజు లాలూ ప్రసాద్ యాదవ్ పరిపాలనలో వీళ్ళు భాగస్వామి లేరా? నితీష్ కుమార్ కూడా ఒక భాగస్వామిగా లేడా? వీళ్ళతోటి జట్టు కట్టినప్పుడు లేడా? ఈ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై పది నుంచి కదా ఇప్పుడు వీళ్ళకి ఎంతో కొంత ఇచ్చి వస్తున్నారు. నితీష్ కుమార్ వచ్చిన తర్వాత వాళ్ళు పిల్లలు బడికి వెళ్ళడం, నిరుద్యోగం తగ్గడం, ఈ వంద రూపాయలకి కేజీ బియ్యానికి హత్యలు చేసే స్థాయి నుంచి ఈరోజు మా ఉనికిని మేము కాపాడుకోవడానికి మాకంటూ ఒక మంచి సమాజం కావాలి, మాకంటూ ఒక మంచి ప్రభుత్వం కావాలనే ఆలోచన వరకు వచ్చారంటే ఎవరి వల్ల? ఆ నితీష్ కుమార్, ఎన్డీఏ, బీజేపీ వల్ల కాదా? గత రెండు సంవత్సరాలుగా ఎప్పుడూ చూడనటువంటి అభివృద్ధి చూశారు వాళ్ళు. బీజేపీ వచ్చిన తర్వాత ఎన్నో కేంద్ర ప్రభుత్వ పథకాలు తీసుకొచ్చారు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు తీసుకొచ్చారు. ఫస్ట్ వాళ్ళకి తినడానికి తిండిస్తే మిగతా ఆలోచనలన్నీ ఇక్కడ పని చేసుకోవడానికి ఉంటాయి. ఆ ఏదైతే నేరో మైండ్ ఉందో, ఏదైతే ఆ క్రైమ్ మైండ్ ఉందో అది పోవాలంటే ఫస్ట్ వాళ్ళకి మూడు పూట్ల తిండి కావాలి. ఆ తిండి ఉండడానికి ఇల్లు కల్పిస్తున్నారు. ఇప్పుడు ఈ మిగతా డబ్బుని అభివృద్ధిలోకి పెడుతున్నారు. కంపెనీలు ఇప్పుడు తీసుకొస్తారు. ఈ ఐదు సంవత్సరాలు చూడండి ఎలా ఉంటుందో. సిగ్గుండాలి. అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్, మీ జంగిల్ రాజు, మీరందరూ కూడా ఈరోజు తలలు మీ తలలు తీసుకెళ్లి వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టాలి, ప్రజల కాళ్ళ దగ్గర. మీకేమాత్రం సిగ్గు లజ్జ ఉంటాయి.
మానం మర్యాద ఉంటే. జాతీయ పార్టీ అని చెప్పుకుని మీరు ఇంకా రాహుల్ గాంధీని ఏ విధంగా రాటు తేల్చాలో ఆలోచించకుండా ఇంకా మీరు వెనకేసుకుని వస్తారా? అయితే ఒకట్లండి, మీరు ఏదేమైనా అనండి కానీ రాహుల్ గాంధీ ఈ విధంగా ఉంటేనే బీజేపీకి విజయం స్థిరకాలం ఉంటుంది. ఎందుకు? బీజేపీ ఎప్పుడైనా సరే విజయం సాధిస్తుంది. బీజేపీ ఊహించుండదు బీహార్లో నూట అరవైకి మించి వస్తాయని. కానీ ఆ నూట అరవైకి మించి వచ్చినటువంటి ఆ నలభై రెండు స్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రాహుల్ గాంధీ వాళ్ళు వచ్చినవే, అందులో డౌటే లేదు. రాహుల్ గాంధీ లేకపోతే బీజేపీ గెలుస్తుంది అంతే, అఖండ విజయం సాధించలేదు. తొంభై ఐదు ఎన్నికల్లో ఇప్పటి వరకు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు తొంభై ఐదు ఎన్నికల్లో పాల్గొని మొత్తం కాంగ్రెస్ని మంట కలిపేసి, కాంగ్రెస్ని అధపాతాళానికి తోసేసి ఈరోజు బీజేపీని ఏదో కొంతవరకు పైకి తీసుకురాగలిగాడంటే అది రాహుల్ గాంధీ. బీజేపీ పైకి వచ్చేది కానీ ఇంత పైకి వచ్చేది వచ్చేది కాదు రాహుల్ గాంధీ లేకపోతే. ఆ విషయంలో ఎన్డీఏ ఎప్పటికీ ఆయనకు రుణపడి ఉండాలి.